Lezend classes groups SI, constable, DSC prepare అవుతున్న అభ్యర్థులకు అతి తక్కువ ధరలో అద్భుతమైన క్వాలిటీ క్లాసులను అందిస్తోంది మన లెజెండ్. రెండు తెలుగు రాష్ట్రాలలో అత్యధిక మంది అభ్యర్థులు ఫాలో అవుతున్న app Lezend classes. GK, current affairs Madhu sir, Telangana చరిత్ర Ravinder sir, geography Venkatreddy sir, polity Praveen sir, ఇలా అనేక స్టేట్ బెస్ట్ ఫ్యాకల్టీతో రూపొందించిన online classes. Group 1, group 2 డిఎస్సికి సంబంధించి అభ్యర్థుల కోరిక మేరకు ఈవినింగ్ లైవ్ classes బ్యాచ్లు కలవు. లెజెండ్ నిరుద్యోగుల నమ్మకం. classes కోసం ప్లేస్టోర్ నుండి lezend classes యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Lezend classes cell numbers 9908797575 and 7032322339.
వ్యవసాయ రంగం, అగ్రికల్చర్ సెక్టార్. సో వ్యవసాయ రంగం అంటే ఏంటి? అత్యంత ప్రాధాన్యత కలిగింది మన భారతదేశంలో వ్యవసాయ రంగం. ఒకప్పుడు భారతదేశంలో వ్యవసాయ రంగం మనకు జీవనాధారంగా ఉండేది. సో జీవనాధారంగా ఉండేదండి వ్యవసాయ రంగం. సో ఇంతకీ వ్యవసాయ రంగం అంటే ఏంటి? సో ముఖ్యంగా భారతదేశంలో వ్యవసాయ రంగం ఒకప్పుడైతే సో మంచిగా ఉండేది. కానీ బ్రిటిష్ వారు వచ్చిన తర్వాత ఏం జరిగిందంటే, బ్రిటిష్ వారి కాలంలో వ్యవసాయ రంగం విపరీతంగా దోపిడీ చేసుకునేవాళ్ళు వ్యవసాయదారులు. సో ముఖ్యంగా వీళ్ళు ఏమి చేశారంటే మధ్యవర్తుల్ని సో ఏర్పాటు చేయడము కానీ, జమీందారులు ఏర్పాటు చేయడం కానీ, ఇలా మహల్వారులను ఏర్పాటు చేయడం కానీ, ఇటువంటి తీసుకురావడం వల్ల వ్యవసాయదారులు, కౌలు రైతులు విపరీతంగా దెబ్బతిన్నారు. సో దీంతో వ్యవసాయంలో చాలా మనం డ్రాబ్యాక్స్ రావడం జరిగింది. సో వాళ్ళు ఎప్పుడు కూడా రైతుల నుంచి పంటలని రూపంలో పట్టి పీడించేవారు తప్ప వ్యవసాయ రంగాన్ని డెవలప్మెంట్ చేయాలనే ఆలోచన ఇప్పుడు కూడా ఈ బ్రిటిష్ వారికి లేదని చెప్పాలి. కానీ హరిత విప్లవం తర్వాత కొద్దో గొప్ప అగ్రికల్చర్ అనేది రోజు రోజుకి డెవలప్మెంట్ అవుతుంది. కాబట్టి దాని తర్వాత మనం ఒకసారి డిస్కస్ చేద్దాం. అందుకంటే ముందు ఈ వ్యవసాయ రంగం అంటే ఏంటి? What is agriculture sector? So వ్యవసాయ రంగం అంటే ఏంటంటే, సో ప్రకృతిపై ఆధారపడిన రంగాన్ని, వ్యవసాయ రంగము అని పిలుస్తారు. So depending on nature is called agriculture sector. So ప్రకృతిపై ఆధారపడిన రంగం ఏదైతే ఉంటుందో, ప్రకృతిపై ఆధారపడిన రంగాన్ని వ్యవసాయ రంగము అని పిలుస్తారు. అయితే వ్యవసాయ రంగంలో కొన్ని ఉపరంగాలు ఉంటాయి, కొన్ని సబ్ సెక్టార్స్ ఉంటాయి. సో వ్యవసాయ రంగంలో కొన్ని ఉపరంగాలు ఉంటాయి. ఏంటా ఉపరంగాలని చూస్తే నెంబర్ వన్ వ్యవసాయము, అగ్రికల్చర్. వ్యవసాయము, అగ్రికల్చర్. సో వ్యవసాయ రంగంలో ఒక ఉపరంగం ఏంటంటే వ్యవసాయము, అగ్రికల్చర్ అని చెప్పాలి. సో అగ్రికల్చర్లో మరలు ఏముంటుంది? అగ్రికల్చర్లో మరలు ఏముంటుందంటే నెంబర్ 1 పశు సంపద, యానిమల్ హస్బెండరీ. ఇందులో పశు సంపద ఉంటుంది, యానిమల్ హస్బెండరీ. సో ఇందులోనే క్రాప్ ప్రొడక్షన్, పంటల ఉత్పత్తి ఉంటుంది. క్రాప్ ప్రొడక్షన్, పంటల ఉత్పత్తి ఉంటుంది. క్రాప్ ప్రొడక్షన్, పంటల ఉత్పత్తి ఉంటుంది. సో ఇందులోనే హార్టికల్చర్ ప్రొడక్షన్ అంటే పండ్ల ఉత్పత్తి ఉంటుంది. హార్టికల్చర్ ప్రొడక్షన్, పండ్ల ఉత్పత్తి ఉంటుంది.
సో ఈ మూడు కూడా అగ్రికల్చర్లో భాగం. అగ్రికల్చర్ అనేది అగ్రికల్చర్ సెక్టార్లో భాగం. సో కాబట్టి వ్యవసాయ రంగాన్ని ఒకసారి పరిశీలిస్తే, సో ప్రకృతిపై ఆధారపడిన రంగాన్ని వ్యవసాయ రంగము అని పిలుస్తారని చెప్పాను. ప్రకృతిపై ఆధారపడిన రంగాన్ని వ్యవసాయ రంగము అని పిలుస్తారు. ప్రకృతిపై ఆధారపడిన రంగాన్ని వ్యవసాయ రంగము అని పిలుస్తారు. సో వ్యవసాయ రంగంలో కొన్ని ఉపరంగాలు ఉంటాయని చెప్పాను. నెంబర్ 1 వ్యవసాయము. వ్యవసాయంలో మరలా పశు సంపద ఉంటుంది. వ్యవసాయంలో మరలా పశు సంపద ఉంటుంది. అదేవిధంగా పంటల ఉత్పత్తి ఉంటుంది. అదేవిధంగా పండ్ల ఉత్పత్తి కూడా ఉంటుంది. వ్యవసాయంలో మరలా పశు సంపద ఉంటుంది, పంటల ఉత్పత్తి ఉంటుంది, పండ్ల ఉత్పత్తి ఉంటుంది. ఈ మూడు కలిపితే వ్యవసాయం వస్తుంది. వ్యవసాయం అనేది వ్యవసాయ రంగంలో ఒక భాగం అని చెప్పాలి. లాస్ట్ వరకు అంటే క్లారిటీ వస్తుంది. ఇక్కడ వ్యవసాయ రంగంలో భాగాలు ఏంటంటే నెంబర్ 1 వ్యవసాయము. సో నెంబర్ 2 అటవీ సంపద, ఫారెస్ట్రీ. అడవుల వల్ల వచ్చే ఆదాయం కూడా అగ్రికల్చర్ సెక్టార్లో భాగంగా చెప్పాలి. అటవీ సంపద, ఫారెస్ట్రీ. అలాగే నెంబర్ 3 ఫిషరీ, మత్స్య సంపద. నెంబర్ 3 ఫిషరీ, మత్స్య సంపద. నెంబర్ 3 ఫిషరీ, మత్స్య సంపద. సో ఈ మూడు కూడా ఎందులో భాగం అంటే వ్యవసాయ రంగంలో భాగం. కాబట్టి ఈ మూడింటిని కలిపి వ్యవసాయ అనుబంధ రంగాలు అని పిలుస్తారు. ఈ మూడింటిని కలిపి ఏమంటారంటే వ్యవసాయ అనుబంధ రంగాలు అని పిలుస్తారు. Agriculture and their allied sectors అని పిలుస్తారు. సో ఈ మూడింటిని కలిపి agriculture and their allied sectors. ఈ మూడింటిని కలిపి ఏమంటారండి? Agriculture and their allied sectors, వ్యవసాయ అనుబంధ రంగాలు అంటారు. కాబట్టి వ్యవసాయ అనుబంధ రంగాలంటే ఏంటి అంటే వ్యవసాయము, అటవీ సంపద, మత్స్య సంపద, ఈ మూడింటిని కలిపి వ్యవసాయ రంగము లేదా వ్యవసాయ అనుబంధ రంగాలు అంటారు. కాబట్టి వ్యవసాయ రంగంలో భాగాలు ఏంటి అని చూస్తే, కాబట్టి వ్యవసాయ రంగము ఈక్వల్ టు వ్యవసాయ రంగము ఈక్వల్ టు, సో వ్యవసాయ రంగము ఈక్వల్ టు వ్యవసాయము ప్లస్ అటవీ సంపద, అటవీ సంపద ప్లస్ మత్స్య సంపద, ప్లస్ మత్స్య సంపద. సో వ్యవసాయ రంగము ఈక్వల్ టు వ్యవసాయము ప్లస్ అటవీ సంపద ప్లస్ మత్స్య సంపద, ఈ మూడు కలిపితే వ్యవసాయ రంగం వస్తుంది. కాబట్టి వ్యవసాయ రంగము ఈక్వల్ టు ఏం చెప్పానండి? వ్యవసాయ రంగము ఈక్వల్ టు, సో వ్యవసాయ రంగము ఈక్వల్ టు వ్యవసాయము ప్లస్ అటవీ సంపద ప్లస్ మత్స్య సంపద. సో వ్యవసాయ రంగము ఈక్వల్ టు వ్యవసాయము ప్లస్ అటవీ సంపద ప్లస్ మత్స్య సంపద. సో ఈ మూడు కలిపితే మనకి ఏమొస్తుందంటే వ్యవసాయ రంగం వస్తుంది. కాబట్టి వ్యవసాయ రంగం ఈక్వల్ టు, సో వ్యవసాయ రంగం ఈక్వల్ టు, సో వ్యవసాయ రంగం ఈక్వల్ టు వ్యవసాయం అంటే 1 ప్లస్ అటవీ సంపద అంటే ఇక్కడ 2 ప్లస్ మత్స్య సంపద అంటే 3. కాబట్టి వ్యవసాయ రంగాన్ని ఎలా రాయొచ్చు అంటే 1 + 2 + 3 అని రాయొచ్చు, రాయకూడదు, రాయొచ్చు. కాబట్టి సింపుల్గా వ్యవసాయ రంగం ఈక్వల్ టు 1 + 2 + 3. వ్యవసాయ రంగము ఈక్వల్ టు 1 + 2 + 3. 1 అంటే ఏంటి ఇక్కడ వ్యవసాయము, ప్లస్ 2 అంటే ఏంటి ఇక్కడ అటవీ సంపద, ప్లస్ 3 అంటే ఏంటి ఇక్కడ మత్స్య సంపద. ఈ మూడు కలిపితే ఏమొస్తుంది? వ్యవసాయ రంగం. కాబట్టి వ్యవసాయ రంగం ఈక్వల్ టు 1 + 2 + 3. మరి ఈ సందర్భంలో ప్రాథమిక రంగం అంటే ఏంటి తెలుసుకోవాలి.
సో ఈ సందర్భంలో ప్రాథమిక రంగం అంటే ఏంటి? ఈ సందర్భంలో ప్రాథమిక రంగము అంటే, ఈ సందర్భంలో ప్రైమరీ సెక్టార్ అంటే ఏంటి? ప్రైమరీ సెక్టార్ అంటే ప్రాథమిక రంగము అంటే ఈ వ్యవసాయ రంగం ఏదైతే ఉంటుందో, ఈ 1 + 2 + 3 ఏదైతే ఉంటుందో దీనికి సో నెంబర్ 4 మైనింగ్, గనుల త్రవ్వకాన్ని తీసుకుంటే మైనింగ్ అండ్ క్వారింగ్ అంటాం, గనుల త్రవ్వకం. గనుల త్రవ్వకాన్ని కూడా కలిసి చెప్పితే దాన్ని ప్రాథమిక రంగం అంటారు. అంటే వ్యవసాయ రంగానికి మరో అంశం ఏంది? మరో అంశము గనుల త్రవ్వకం. సో వ్యవసాయ రంగానికి మరో అంశం ఏదైతే ఉందో, అనగా గనుల త్రవ్వకం ఏదైతే ఉందో ఆ గనుల త్రవ్వకాన్ని కూడా కలిపి చెప్పితే సో దాన్ని ఏమంటారంటే ప్రాథమిక రంగం అంటారు. కాబట్టి వ్యవసాయ రంగంలో ఏమొస్తాయి? వ్యవసాయము, అటవీ సంపద, మత్స్య సంపదే. కానీ ప్రాథమిక రంగంలో ఏమొస్తాయి అంటే వ్యవసాయ రంగానితో పాటు గనుల త్రవ్వకం కూడా వస్తుంది. అనగా వ్యవసాయము, అటవీ సంపద, మత్స్య సంపద ప్లస్ గనుల త్రవ్వకం ఇవన్నీ కూడా ఉంటాయి అందులో ప్రాథమిక రంగంలో. సో కాబట్టి వ్యవసాయ రంగము ఈక్వల్ టు, సో వ్యవసాయ రంగం ఈక్వల్ టు 1 + 2 + 3. బట్ ప్రాథమిక రంగం ఈక్వల్ టు, ప్రాథమిక రంగం అంటే ఏం చెప్పాను? వ్యవసాయ రంగం ఏదైతే ఉంటుందో, వ్యవసాయ రంగం అంటే 1 + 2 + 3 ఉంది కదా, ఈ వ్యవసాయ రంగానికి నెంబర్ 4 గనుల త్రవ్వకాన్ని యాడ్ చేస్తే, సో నెంబర్ 4 గనుల త్రవ్వకాన్ని యాడ్ చేస్తే మనకి ఏమొస్తుందంటే ఎస్ ప్రాథమిక రంగం వస్తుంది. కాబట్టి వ్యవసాయ రంగము అంటే వ్యవసాయము, అటవీ సంపద, మత్స్య సంపద మాత్రమే ఉంటుంది. బట్ ప్రాథమిక రంగం అంటే వ్యవసాయము, అటవీ సంపద, మత్స్య సంపదతో పాటు గనుల త్రవ్వకం కూడా ఉంటుంది. కాబట్టి వ్యవసాయ రంగానికి ప్రాథమిక రంగానికి తేడా ఏంటి అంటే, సో వ్యవసాయ రంగానికి ప్రాథమిక రంగానికి తేడా ఏంటి? సో వ్యవసాయ రంగంలో వ్యవసాయం ఉంటుంది, ప్రాథమిక రంగంలో కూడా వ్యవసాయం ఉంటుంది. సో వ్యవసాయంలో అటవీ సంపద ఉంటుంది, ప్రాథమిక రంగంలో కూడా అటవీ సంపద ఉంటుంది. వ్యవసాయంలో మత్స్య సంపద ఉంటుంది, ప్రాథమిక రంగంలో కూడా మత్స్య సంపద ఉంటుంది. కానీ వ్యవసాయ రంగంలో నెంబర్ 4 గనుల త్రవ్వకం లేదు, కానీ ప్రాథమిక రంగంలో ఉంది. వ్యవసాయ రంగానికి ప్రాథమిక రంగానికి మధ్య తేడా ఏంటి అంటే ఎస్ గనుల త్రవ్వకము అని చెప్పాలి. కాబట్టి గనుల త్రవ్వకం ఎందులో ఉంటుంది? ప్రాథమిక రంగంలో ఉంటుంది. బట్ ఎందులో లేదు? వ్యవసాయ రంగంలో లేదు. సో కాబట్టి వ్యవసాయ రంగానికి ప్రాథమిక రంగానికి మధ్య తేడా ఏదంటే గనుల త్రవ్వకము అని చెప్పాలి. ఈ రెండింటిలో గనులు ఎందులో ఉన్నాయి అంటే ప్రాథమిక రంగంలో ఉన్నాయి. కాబట్టి ప్రాథమిక రంగంలో ఉన్న గనులు తీసివేసిస్తే, ప్రాథమిక రంగంలో ఉన్న గనులను తీసివేస్తే అంటే ప్రాథమిక రంగం అంటే ఏం చెప్పాను? 1 + 2 + 3 + 4 కదా. అంటే గనులు ఎందులో ఉన్నాయి? ప్రాథమిక రంగంలో కదా. ఆ ప్రాథమిక రంగంలో ఉన్న గనుల త్రవ్వకం తీసేస్తే, అనగా 4ని తీసేస్తే ఇంకెన్ని ఉంటాయి? 1 + 2 + 3 కదా. 1 + 2 + 3 అంటే వ్యవసాయ రంగమే కదా. కాబట్టి ప్రాథమిక రంగంలో ఉన్న గనుల త్రవ్వకం తీసివేస్తే మనకు వచ్చేది వ్యవసాయ రంగము. కాబట్టి వ్యవసాయ రంగము ఈక్వల్ టు ప్రాథమిక రంగము మైనస్ గనుల త్రవ్వకము అని చెప్పాలి. వ్యవసాయ రంగం ఈక్వల్ టు ప్రాథమిక రంగం మైనస్ గనుల త్రవ్వకము అని చెప్పాలి. సో మరి గనులు ఎందులో ఉండవు?
సో గనులు ఎందులో ఉండవంటే వ్యవసాయ రంగంలో ఉండవు. వ్యవసాయ రంగంలో గనులు లేవు కాబట్టి వ్యవసాయ రంగం అంటే ఏంటి? ఇక్కడ 1 + 2 + 3 కాబట్టి గనులు లేవు. కాబట్టి వ్యవసాయ రంగానికి అనగా 1 + 2 + 3కి నెంబర్ 4 గనుల త్రవ్వకాన్ని కూడా కలిపితే, గనుల త్రవ్వకాన్ని కూడా కలిపితే, గనుల త్రవ్వకాన్ని కలిపితే మనకేమొస్తుందంటే ఎస్ ప్రాథమిక రంగం వస్తుంది, ప్రాథమిక రంగం వస్తుంది. కాబట్టి ఈ సందర్భంలో ప్రాథమిక రంగం ఈక్వల్ టు వ్యవసాయ రంగము ప్లస్ గనుల త్రవ్వకం. మరి గనుల త్రవ్వకం కావాలంటే, గనుల త్రవ్వకము equal to mining and quarrying equal to. So గనుల త్రవ్వకం కావాలంటే గనుల త్రవ్వకం equal to mining and quarrying. So గనుల త్రవ్వకం ఈక్వల్ టు ఏం చేయాలి? ఎందులో ఉన్నాయి అందులో నుంచి తీయాలి. కాబట్టి ప్రాథమిక రంగం మైనస్ వ్యవసాయ రంగము, ప్రాథమిక రంగము మైనస్ వ్యవసాయ రంగం, ప్రాథమిక రంగము మైనస్ వ్యవసాయ రంగం. గనుల త్రవ్వకం ఈక్వల్ టు ప్రాథమిక రంగము మైనస్ వ్యవసాయ రంగం. సో కాబట్టి వ్యవసాయ రంగానికి ప్రాథమిక రంగానికి ఒక తేడా, సో వ్యవసాయ రంగానికి ప్రాథమిక రంగానికి తేడా ఉంది అని చెప్పాలి. ఏంటి తేడా అంటే గనుల త్రవ్వకమే అని చెప్పాలి. సో గనుల త్రవ్వకం కలిసి ఉంటే అది ప్రాథమిక రంగం, గనుల త్రవ్వకం లేకపోతే అది వ్యవసాయ రంగము అని చెప్తూ. గనుల త్రవ్వకం కలిసి ఉంటే అది ప్రాథమిక రంగం, గనుల త్రవ్వకం లేకపోతే వ్యవసాయ రంగం. కాబట్టి వ్యవసాయ రంగము అనే పదము కంటే, సో వ్యవసాయ రంగము అనే పదము కంటే సో ప్రాథమిక రంగం అనే పదమే విశాలమైనది, బ్రాడ్ వర్డ్ అని చెప్పు. సో వ్యవసాయ రంగము అనే పదము కంటే, సో వ్యవసాయ రంగము అనే పదము కంటే ప్రాథమిక రంగం అనే పదమే విశాలమైనది. ఎందుకంటే వ్యవసాయ రంగంలో మైనింగ్స్ ఉండవు, బట్ ప్రాథమిక రంగంలో ఉంటాయి. అందుకే the word primary sector is more broader than the word agriculture. వ్యవసాయ రంగము అనే పదము కంటే, సో వ్యవసాయ రంగము అనే పదము కంటే ప్రాథమిక రంగం అనే పదమే విశాలమైనది అనే విషయాన్ని ఇక్కడ నువ్వు గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. వ్యవసాయ రంగము అనే పదము కంటే ప్రాథమిక రంగం అనే పదమే విశాలమైనది అనే విషయాన్ని మనం గమనించాల్సిన విషయం ఉంది. సో ఇది ఈ రెండింటి మధ్య తేడా. కాబట్టి ఈ సందర్భంలో వ్యవసాయ రంగానికి ప్రాథమిక రంగానికి తేడా ఉంది కాబట్టి గమనించాలి. అయితే సమ్టైమ్స్ వ్యవసాయ రంగాన్ని ప్రాథమిక రంగం అని కూడా పిలుస్తారు అని అనొచ్చండి. ఎందుకంటే ఒకసారి ఎగ్జామ్లో ఏమడిగాడంటే, ఒకసారి ఎగ్జామ్లో ప్రశ్న ఏమడిగాడంటే agriculture sector is also known as, agriculture sector is also known as, వ్యవసాయ రంగాన్ని ఏమని పిలుస్తారు అని అడిగి number 1 primary sector, number 2 secondary sector, number 3 tertiary sector, number 4 export sector అని అడిగాడు. సో ఏవి కూడా 100% సరైనవి కాదు, కానీ ఇచ్చిన ఆప్షన్ బట్టి మనం ఆన్సర్ చేయాలండి. Agriculture sector is also known as అని అడిగాడు. ప్రశ్న ఏంటంటే agriculture sector is also known as, వ్యవసాయ రంగాన్ని ఏమని కూడా పిలుస్తారని అడిగాడు. ఆప్షన్ ఏమి ఇచ్చాడంటే నెంబర్ 1 ప్రైమరీ సెక్టార్ అని, సెకండరీ సెక్టార్ అని, టెరిషరీ సెక్టార్ అని, ఎక్స్పోర్ట్ సెక్టార్ అని అడిగాడు. కానీ ఏది 100% కాకపోయినప్పటికీ అందులో ఇచ్చే ఆప్షన్ బట్టి మనం ప్రైమరీ సెక్టార్కే ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వాలి. ఎందుకంటే వ్యవసాయ రంగాన్ని ప్రాథమిక రంగం అని కూడా పిలుస్తారు. సో ఎందుకు పిలుస్తారంటే, సో వ్యవసాయ రంగాన్ని ప్రాథమిక రంగం అని ఎందుకు పిలుస్తారంటే, మనం మొబైల్ లేకపోయినా బతకగలము కానీ, టీవీ లేకపోయినా బతకగలము కానీ, సెల్ ఫోన్ లేకపోయినా బతకగలము కానీ, ఆహారం లేకపోతే బతకలేము.
సో మరి ఆహారం కావాలంటే వ్యవసాయం ఉండాలి, పంటలు పండించాలి. అలాగే మనిషి కనీస ప్రాథమిక అవసరమైనటువంటి ఆహారాన్ని కానీ, అలాగే మనిషి బతకాలంటే వస్త్రాలు ఉండాలి, వస్త్రాలు రావాలంటే ప్రత్తి ఉండాలి, వ్యవసాయం చేయాల్సిందే. సో మనిషి బతకాలంటే సో నివాసం ఉండాలి, నివాసం ఉండాలంటే అటవీ సంపద కలపపై ఆధారపడాల్సిందే. ఇలా మానవునికి అవసరమైన అన్ని ప్రాథమిక అవసరాలను కూడా, మానవునికి అవసరమైనటువంటి అన్ని ప్రాథమిక అవసరాలను కూడా మనకి వ్యవసాయ రంగమే తీరుస్తున్నది. అందుకే ఇచ్చిన ఆప్షన్ బట్టి వ్యవసాయ రంగాన్ని సో ఏమని పిలవచ్చు అంటే ప్రాథమిక రంగం అని పిలవచ్చు. So agriculture sector is also known as, agriculture sector is also known as ఏమని పిలవచ్చు? వ్యవసాయ రంగాన్ని ఏమని పిలవచ్చు అంటే ప్రాథమిక రంగం అని కూడా పిలవచ్చు అనే విషయాన్ని ఇక్కడ గమనించాల్సిన అవసరం అంతైనా ఉన్నది. అయినప్పటికీ రెండింటి మధ్య వ్యత్యాసం ఉన్నది. ఏంటి వ్యత్యాసం అంటే మైనింగ్ అండ్ క్యారింగ్ అని చెప్పాను, గనుల త్రవ్వకం అని చెప్పాను. సో గనుల త్రవ్వకం అనేది ప్రాథమిక రంగంలో ఉంటుంది, కానీ వ్యవసాయ రంగంలో ఉండదు. అందుకే వ్యవసాయ రంగం అనే పదము కంటే ప్రాథమిక రంగం అనే పదమే విశాలమైన భావన అని చెప్పాను. సో కాబట్టి ఈ రెండింటి గురించి మనం ఇట్లా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.